పెద్దపల్లి తహసీల్దార్ కార్యాలయంలో భూమి సర్వే నిమిత్తం లంచం తీసుకున్న కేసులో ఇద్దరు సర్వేయర్లను అవినీతి నిరోధక శాఖ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఈ ఘటనకు సంబంధించి ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ వెల్లడించిన వివరాల ప్రకారం మండల సర్వేయర్ సునీల్ మరియు ప్రైవేట్ సర్వేయర్ కె రాజేందర్ రెడ్డి కలిసి ఒక ఫిర్యాదుదారుడి నుంచి సర్వే రిపోర్ట్ ఇచ్చేందుకు ఇరవై వేలు డిమాండ్ చేశారు తర్వాత ఫిర్యాదుదారుడు కోరగా ఆ మొత్తాన్ని పదివేలకు తగ్గించారు ఫిర్యాదుదారుడు ఆ డబ్బును ప్రైవేట్ సర్వేయర్ రాజేందర్ రెడ్డికి ఫోన్పే ద్వారా పంపించగా ఆ తర్వాత రాజేందర్ రెడ్డి ఆ మొత్తాన్ని మండల సర్వేయర్ సునీల్కు బదిలీ చేశారు సమాచారం అందుకున్న ఏసీబీ అధికారులు లంచం తీసుకున్నందుకు ఇద్దరు సర్వేయర్లను పట్టుకున్నారు ఇది వారి అధికారిక విధులకు విరుద్ధమని అవినీతి కార్యకలాపంగా పరిగణించబడుతుందని ఏసీబీ డీఎస్పీ తెలిపారు అవసరమైన అనుమతులు పొందిన తర్వాత ఈ ఇద్దరిపై కేసు నమోదు చేసి అరెస్టు చేసినట్లు తెలిపారు వారిని త్వరలో కోర్టులో హాజరుపరచనున్నట్లు తెలిపారు ఈ కేసును నిరూపించడానికి ఆడియో వీడియో రికార్డింగ్లతో ఫోన్ పే లావాదేవీల రికార్డులు కూడా తమ వద్ద ఉన్నాయని ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ స్పష్టం చేశారు ఈ ఘటనతో తహసీల్దార్ కార్యాలయంలో ఒక్కసారిగా కలకలం కలకలండి పీస్ సునీల్ అనేసి మండల్ సర్వేయరు అండ్ ప్రైవేట్ సర్వేయర్ కె రాజేందర్ రెడ్డి వీళ్ళిద్దరు కలిసి యాక్చువల్ ఒక సర్వే రిపోర్ట్ ఇవ్వడానికి కోసము ట్వంటీ థౌసండ్ కంప్లైంట్ దగ్గర నుంచి డిమాండ్ చేయడం జరిగింది కంప్లైనెంట్ ఆన్ ఆన్ హిజ్ రిక్వెస్ట్ దాన్ని టెన్ థౌసండ్కి రిడ్యూస్ అయింది ఆ టెన్ థౌసండ్ రిడ్యూస్ అయిన అమౌంట్ ఫోన్పే ద్వారా త్రూ రాజేందర్ రాజేందర్ రెడ్డి ప్రైవేట్ సర్వేర్ ఉన్నాడు అతని ఫోన్పే ఏల్చుకొని దాన్ని మళ్ళీ సునీల్ గారు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు ఏదంటే డైరెక్ట్ పైసలు తీసుకోకుండా ఇది కొత్త రకం ఫోన్పే నుంచి ట్రాన్సాక్షన్స్ అయినాయనమాట దాని మూలాంచి ఇప్పుడు మళ్ళా పర్మిషన్ తీసుకొని మేము ఆర్సిఓ అంటే పర్ఫార్మింగ్ దే రెగ్యులర్ డ్యూటీస్ ఇంప్రాపర్లీ అండ్ డిజానెస్ట్లీ ఈ వాళ్ళు చేయవలసిన డ్యూటీ వాళ్ళు కరెక్ట్గా చేయకుండా కరప్టెడ్ యాక్టివిటీస్ చేశారు కాబట్టి దాని మీద ఈరోజు కేసు రిజిస్టర్ చేసి వారిని అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ చేయడం జరిగింది సార్ బాధితులు ప్రేరేస్తారు ఎందుకోసం డబ్బులు ఇచ్చారు సర్వే అంటే అతను ల్యాండ్ సర్వే చేయడం కోసం బాధితుడి పేపు మేము చెప్పకూడదు అందుకే చెప్పట్లేదు సర్వే ల్యాండ్ సర్వే చేయడం కోసము లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ అయిపోయింది అతను అప్లై చేసుకొని ఇక్కడ అప్పటి నుంచి దాన్ని డిలే చేస్తున్నారు కొంచెం డిలే ప్రాసెస్ కాకుండా తొందరగా చేయమని రిక్వెస్ట్ చేసుకోండి డిలే అయిపోతుంది ఆయన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఇక్కడ మీ అవుట్స్కర్స్ అండి ఇప్పుడు ఫోన్పే ద్వారా చేశారు కదా ఎట్లా మీరు అంటే మనకి ఫస్ట్ మనకి నాకు డిమాండ్ మేము ఆడియో తీసుకుంటాం ఆడియో వీడియో మేము రికార్డింగ్ చేసుకుంటాము ఆ ఆడియో వీడియో వచ్చిన తర్వాతే ఫస్ట్ డిమాండ్ ఏదైనా కేసులో డిమాండ్ ఉంటే ఆ డిమాండ్ని మేము ఫస్ట్ ప్రూవ్ చేసుకుంటాము డిమాండ్ ప్రూవ్ చేసుకున్నాక ఆ డిమాండ్ని మేము హెడ్ ఆఫీస్కి పంపించి డీజీ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని మేము రెడీ ఈ ఈసారి డిమాండ్ వచ్చింది కానీ ఆయన యాక్సెప్టెన్సీ లేకుండే యాక్సెప్టెన్సీ ఆ రోజు తీసుకోలేదు తీసుకోకుండా త్రూ ఫోన్పే చేయండి అన్నారు అది కూడా మన దగ్గర రికార్డింగ్ ఉంది ఆ రికార్డింగ్ మీద ఫోన్పే చేశాము ఫోన్పే చేసింది ఎవరికి వెళ్ళిందో ఫోన్ మన దగ్గర ఉంటుంది ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కాబట్టి ఆ ఫోన్పే ట్రాన్సాక్షన్స్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఏ టూ దగ్గర నుంచి అంటే రాజేందర్ రెడ్డి దగ్గర నుంచి సునీల్ గారికి ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్ కూడా ఉంది అది అంత తీసుకొని మేము ఫోన్ చేసినప్పుడు రికార్డింగ్ లేకపోతే ఫోన్ చేసి రికార్డింగ్ లేకపోతే కొంచెం కష్టమే ట్రాక్ చేస్తాం రెడ్డి కాదండి రాజేందర్ రెడ్డి ప్రైవేట్ సర్వేయర్ సునీల్స్ ఇక్కడ పనిచేసే సర్వేయర్ కస్టడీ తీసుకున్నాము రాజేందర్ రెడ్డిని తీసుకున్నాము సునీల్ని తీసుకున్నాము ఈరోజు సాయంత్రం రిమాండ్ చేశాం రేపు మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి